కొన్నిసార్లు కొంతమంది మతి కానీ స్థితి కానీ ఇంకో దారిలో వచ్చినట్టు మాకు కనపడట్లేదు. ఎన్నిసార్లు మాట్లాడినా ఎంత చెప్పినా కూడా వారి యొక్క వ్యక్తిత్వం బయటపడుతూనే ఉంటుంది. మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్రం ఆనందంగా ఉంటే ఓర్వలేక కొంతమంది నాయకులు విదేశాల్లో తిరుగుతూ ఉన్నారు, రోడ్ల పైన తిరుగుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛా వాయువులతో మీరు చూడొచ్చు, గతంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది తెలంగాణ రాష్ట్ర తెలుగు రాష్ట్రాలకు నైన్టీన్ ఫిఫ్టీ టూలో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఏ కోశాన కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆనందంగా లేకుండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆనందంగా ఉంటే ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు విదేశాల్లో చక్కర్లు కొడతా ఉన్నారు. ఎందుకు కొడుతూ చక్కర్లు? కారణం ఏంటి? తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆనంద కేరికటువంటి వారి ముఖాలను చూడలేక, అది చూసి వారి కడుపు మంటతో ఓర్వలేక విదేశాలకు పయనమయ్యారు. విదేశాలకు పయనమై ఏం మాట్లాడుతున్నారు? మళ్ళీ తెలంగాణ అవమానిస్తున్నారు. ఇగో చూడండి,
నిన్న రాత్రి డల్లాస్ దిగే వరకు నేను తెలుగు వారికి రెండు రాష్ట్రాలు మాత్రమే ఉన్నాయనుకున్నాను. కానీ నిన్ననే తెలిసింది టెక్సస్ రూపంలో నిన్నటిదాకా రెండు రాష్ట్రాలు అనుకున్నారు, కానీ నిన్న ఎయిర్పోర్ట్లో ఇక్కడ దగ్గరలోనే, ఇక్కడ నుంచి దగ్గరలోనే.
అయితే చూడొచ్చు, ఇందులో తెలుగు రాష్ట్రాలు రెండు అనుకున్నా కానీ టెక్సాస్ రూపంలో మూడునే అంటున్నారు. చలో, చాలా మంచిది మాట్లాడినారు విదేశాల్లో, కానీ పక్కన ఉంటుంది గంటలు అని ఉంటుంది, అదే మరొక గుంటూరు అంటున్నారు.
పక్కన టెక్సాస్లో గంటలో ఒక ఊరు ఉంటుంది, దానికి గుంటూరు అంటున్నారు. అంటే ఇప్పుడు కూడా మీ మనసులో, మీ వ్యక్తిత్వంలో గుంటూరు అనే పదం ఎందుకు వచ్చింది? తెలంగాణ రాష్ట్రంలో గుంట్లో అని చెప్పి ఉందట ఊరు, ఏడా టెక్సాస్లో, దానికి మరో గుంటూరు అని పెట్టి నామకరణం చేసిండు ఎవరు? కల్వకుంట్ల తారక రామారావు గారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మీకు ఏ జిల్లా కనపడలేదా? మీకు కరీంనగర్ జిల్లా కనపడలేదా? పోనీ జీ అంటే గద్వాల జిల్లా కనపడలేదా మీకు? అంటే మీ నరనరాన ఇంకా ఏముందో చెప్పండి.
నిన్న రాత్రి ఎయిర్పోర్ట్లో అర్థమైంది, మూడు రాష్ట్రాలు ఉన్నాయి టెక్సస్ రూపంలో.
ఏడా గింటర్ వాళ్ళ తమ్ముడు చెప్పినంట, గింటర్ అని ఒక ఊరుందంట, ఆ ఊరికి గుంటూరు అని పేరు పెట్టిండు, మరో గుంటూరు అంట. అంటే తెలంగాణ రాష్ట్రంలో మీకు ఏ జిల్లా కనపడలేదా కల్వకుంట్ల తారక రామారావు గారు? గుంటూరు ఎట్లా వచ్చింది మీ నోటికి? అంటే మీరు తెలంగాణ ముల్కి కాదు కాబట్టి, మీ చదువు కాబట్టి గుంటూరు కాబట్టి మీరు గుంటూరు వచ్చింది నోట్లోంచి. నా చదువు హైదరాబాదు, సిద్ధుగా చదువు మెదక్కు, మన శ్రీశైలం మన మీ చదువు ఎక్కడ? షాద్ నగరు. అంటే విదేశాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర పరువుని బదాన పెట్టిండు. మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాల్సిందే, దీనికన్నా అవమానం లేనే లేదు. తెలంగాణ ముప్పై మూడు జిల్లాల్లో మీకు ఏ జిల్లా పేరు నోటికి రాలేదా? తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి కల్వకుంట్ల తారక రామారావు గారు. మీరు టెక్సాస్ పోయి తెలంగాణ రాష్ట్ర పరువుని తీశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో మీరు మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడిన మాట తేడా ఎంత ఉంది? మీరు అసలు ఎందుకు వెళ్తున్నారు విదేశాలకు? తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజానికం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రజా అవతరణ దినోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు స్వేచ్ఛ వాయువులతో. అది చూడలేక ఓర్వలేక కడుపు మంటతో విదేశాలకు పయనమయ్యి అప్పుడు కూడా అక్కడ కూడా తెలంగాణ రాష్ట్ర పరువును తీస్తున్నారు మీరు. ఇంకొకటి, నిన్న అన్ని పేపర్ చూశాను, ఈరోజు ఏ పేపర్లకు కూడా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు లేరు.
అంటే telangana రాష్ట్ర ఉత్సవాలు ఆయనకు వర్తించవా? కేసీఆర్ గారు telangana రాష్ట్రంలో గత పది సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఏదో తూతు మంత్రంగా ఉత్సవాలు జరిపారు. కాంగ్రెస్ పార్టీ ఘనంగా ఉత్సవాలు జరుపుతూ ఉంటే ఈ పెద్ద ఆయన ఎక్కడా? ఈ ప్రతిపక్ష నాయకుడు ఎక్కడా? telangana ని తన తల తాకట్టు పెట్టి తన నరకాన్ని తీసుకొచ్చినటువంటి అంటున్నటువంటి ఈ పెద్ద మనిషి ఎక్కడా? ఆయన చెప్పింది కదా, నేను తల నా తల చావు నోట్లోకి పెట్టి telangana తెచ్చినటువంటి అంటున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న telangana ఉత్సవాల్లో, రాష్ట్ర ఉత్సవాల్లో మీరు ఎక్కడున్నారు? మీ అబ్బాయి ఏమో విదేశాల్లో, మీ కూతురు ఏమో ఎక్కడున్న ఉత్సవాలు, అదే మీరు ఎక్కడున్నారు? మీ అల్లుడేమో పార్టీ భవన్లో ఉన్నాడు. telangana ఉత్సవాలని, telangana రాష్ట్ర అవతర ఉత్సవాలని బీఆర్ఎస్ నాయకులు అవమానించారు, వారు హేళన చేశారు. ఉత్సవాలను జరుపుకోలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. దీ దీనికన్నా ఘోరాతి ఘోరమైన వ్యవహారం మనం ఎక్కడ చూడలేము కూడా. ఇంత అవమానకరమా? telangana కోసమే పుట్టినటువంటి పార్టీ అంటారే, మరి ఎక్కడ ఉత్సవాలకు ఎక్కడ రాలేదు మీరు ఎందుకు? ఆయన మీ ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ విదేశాలకు వెళ్ళి telangana రాష్ట్రంలో ఏ రాష్ట్రం ఏ జిల్లా పేరు చెప్పడాయే. టెక్సాస్లోకి వెళ్ళి ఈ పక్కన ఊరుంటుంది, ఆ ఊరు మరో గుంటూరు అంటాడు. దీనికన్నా అవమానకర మార్గం ఉంటుందా? విదేశాల్లోకి వెళ్ళి కూడా telangana రాష్ట్ర భవనం తీస్తున్నారు వీళ్ళు.
Subscribe us and press the bell icon for more interesting updates.